ప్రతి వ్యక్తి కూడా జీవితంలో తొందరగా సక్సెస్ అవ్వాలి, బాగా డబ్బులు సంపాదించాలి, సెటిల్ అయిపోవాలి, కార్లు కొనుక్కోవాలి, బిల్డింగ్లు కొనుక్కోవాలి, ఇలా రకరకాల ఆలోచనలతోనే ఉంటాడు. దానికోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా మనకి అకస్మాత్తుగా ధనలాభం కలగాలంటే శాస్త్రం కొన్ని విషయాలను చెప్తుంది. అవి ఏంటంటే, ముఖ్యంగా రోడ్ల మీద పిచ్చోళ్ళు, ముష్టి వాళ్ళు ఇలా తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఆహారం పెడుతూ ఉండాలి, వాళ్ళ కడుపు నింపుతూ ఉండాలి, ఆహార పొట్లాలు వాళ్ళకి ఇస్తూ ఉండాలి. దీనివల్ల ఖచ్చితంగా రాహు అనుగ్రహం కలుగుతుంది. మీరు మిలీనియర్ బిలీనియర్ సీక్రెట్స్లో రాహు చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఇది చేస్తూ ఉండాలి. ఇక రెండోది ఏంటంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, అమ్మ, నాన్న, తాతయ్య, నాన్నమ్మ, అమ్మమ్మ, వీళ్ళ కాళ్ళను నొక్కుతూ ఉండాలి. వాళ్ళ కాళ్ళను నొక్కడం వల్ల చాలా వరకు మీకు శని గురువులు అనుకూలించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడోది, ప్రతిరోజు కూడా మీరు చెట్లకు నీళ్లు పోసే అలవాటు చేసుకోవాలి. చెట్లకు నీళ్లు పోస్తే ఆ చెట్లు పెరుగుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అభివృద్ధి కలుగుతుంది. ఈ మూడు పనులు మీరు చేస్తూ ఉంటే జీవితంలో ఆరు నెలలకు సంవత్సరానికి అకస్మాత్తుగా అదృష్టం అనేది తప్పకుండా కలుగుతుందని శాస్త్రం చెప్తుంది.